మరి మన సహోదరులు మాట్లాడితే ఏమన్నారంటే, వెస్టర్న్ సివిలైజేషన్ యొక్క ప్రభావం ఈ దేశంలో పెరిగిపోయింది కాబట్టి ఇలా జరుగుతోంది. దీంతో నేను ఏకీపిస్తాను, సగం నేను ఏకీపిస్తాను. ఎలాంటి చోట్ల వెస్టర్న్ సివిలైజేషన్ ప్రభావం ఎక్కువైపోయింది కాబట్టి వీడియో గేమ్స్ ద్వారా పిల్లలు కొంచెము చంచలమైన మనస్తత్వానికి వెళ్ళిపోతున్నారు. ఆ పబ్జీ గేమ్స్ లాంటి వెస్టర్న్ సివిలైజేషన్ కారణంగా డ్రెస్ కోడ్ విషయంలో అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ విపరీతమైనటువంటి ఒళ్ళు చూపించే బట్టలు వేసుకుంటున్నాను, నేను అంగీకరిస్తాను. కానీ ఈ విషయంలో నిన్న ఒక వ్యక్తిని కాల్చి చంపడానికి చేసిన ప్రయత్నమైనా సరే, 6 నెలల పిల్లను రేప్ చేసే ప్రయత్నమైనా సరే, 6 ఏండ్ల అమ్మాయిని రేప్ చేసే ప్రయత్నమైనా సరే, లేకపోతే నువ్వేంట్రా నా ముందు గుర్రం ఎక్కేది అని ఒక దళితుడిని కింద దించటమైనా సరే, గాంధీని చంపటమైనా సరే, గాంధీనే చంపుకున్నాడు అని ఒక ఐఏఎస్ స్థాయికి చెందినటువంటి లేకపోతే ఒక డాక్టరేట్ పుచ్చుకున్నటువంటి వ్యక్తి రాసిన దానికైనా సరే, ఇది వెస్టర్న్ సివిలైజేషన్ యొక్క సంబంధం లేదండి దీనికి. దీన్ని ఈ రోజు ప్రపంచమంతా ఎలా చూస్తోంది అని అంటే, మీరు పాటించేటటువంటి హిందూయిజంను గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైతే గాంధీని చంపేటటువంటి గోడ్సేవాదం తీసుకొస్తున్నారో అలాంటి హిందుత్వ ఐడియాలజీని టెర్రరిస్ట్ ఐడియాలజీగా చూస్తున్నారు. అలాంటి ఐడియాలజీని ప్రజలు ఇది అల్ ఖాయిదాతో సంబంధించిందిగా చూస్తున్నారు. నేను నా సొంతంగా చెప్పట్లేదు, EU వాళ్ళు లేకపోతే యూరోపియన్ యూనియన్ వాళ్ళు తీసి పంపించినటువంటి వాళ్ళ యొక్క డిక్లరేషన్ అది. అంత మాత్రమే కాదు, ఈ ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలను ప్రపంచ దేశాల్లో లేకపోతే ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలు, కెనడా లాంటి దేశాలు ఇవి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అని చూపించినటువంటి వారికి ముద్రేసినటువంటి రోజులు ఇవి. అంత మాత్రమే కాదు, శ్రీరాముడు చెట్టు చాటు నుంచి కొట్టాడు, ధర్మాన్ని స్థాపించడం కోసం కొట్టాడు అని మీరు వివరణ ఇచ్చారు. అలాగే ఈయన చదివినట్టు దానికి కూడా వివరణలు ఉంటాయి. వివరణలు లేకుండా ఏది ఉండదు. వివరణ ఉండటానికి అదే బైబిల్లోనే వివరణ ఉంటది. వచ్చి కూర్చొని మాట్లాడితే వివరణ ఉంటది. వివరణ లేకుండా బయట తిరిగితే దాన్ని ఏమంటారు అని అంటే టెర్రరిస్ట్ అంటారు. నేను చెప్తాను.